హలో, డ్రాలో 9వ జతగా వెంకటేష్ గారు, హెచ్మూరు అని గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. అన్న నువ్వు పోవడం లేదా? ఆయనే కదా అడ్డపంచం కదా, నువ్వు లేదు కదా.
అబ్బా మంచి వాడిని దింపి వాడు కట్టుకున్నాడు. ఎవడైనా వెళ్ళినా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏడి మంచిదేని పెట్టలేదు.
రాని మంచి వచ్చా మంచి అట్టిడు.
ఇంకా లేదు. ఏ వెంకటేష్ గారు ఎవరు లేదు, మీరు వాళ్ళే ఉండాలి. లేదు, ఏ లేదు, అట్లా ఒప్పుకోరు. ఆయన లేడాల్సిందే, అట్లా ఒప్పుకోరు. అది నువ్వే ఉండాల్సిందే. ఏ లేదే, ఆయన వెనుకోపే వెనుకోపోయి గడవా లేదట్లా ఒప్పుకోరు. అట్లా ఆయనే ఉండాలి. ఆయన ఏం పెద్ద పోటీలకు ఉరుకున్నాడు కదా, అప్పుడు ఆయనే ఉంటాడు మనకు.
మంచి
మధ్యాహ్నం ఆడడానికి వీలు లేదు బాబు, దయచేసి చెప్తున్నాం కమిటీ వారు. రెండు చక్రాలు టచ్ కావాలి.
నువ్వుంటే ప్రశ్న సత్యం, నువ్వుంటే నీలో సత్యం, నువ్వుంటే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి వెంకటరాముడు గారు, మా కళ్యాణ్ చూడొద్దు కానీ ఎత్తులు పట్టుకురా.
ఆ మంచి దినం తోలుతావు నువ్వు మంచి నువ్వు ఏ బాగా చిన్న పెద్ద దినం తోలేవో నువ్వు పోవాలా ఎవరు మంచి నాకు చేయాల మన గురించి చేతులు ఫెయిల్ చేసుకునే చేసేది మీరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఏ ఎనికిరు బాబు ఎనికిరు.
వృషభరాజ యజమాని తదుపరి జత కూడా మీరు అడ్వాన్స్ గా ఉండాలండి. తదుపరి జత కూడా వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
ఆహా వెంకటేష్ గారు, నీ అవ్వ రాళ్ళ మాత్రం తోలుతావా, బండి తోలవా? తదుపరి జత మాచాపురం సురేంద్ర గారు దయచేసి రెడీగా ఉండు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని వెంకటేష్ గారి ఎడ్ల జత 3 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా బాబు రెండు చేతులు కొట్టలేదు, కమిటీ గమనించాలి నాయుడు గారు. కదా లెఫ్ట్ సైడ్ అబ్బా, రెండు చేతులు కొట్టద్దు, గడ్డానికి పోతారు చూడు, నీ ఇష్టం. అసలు శిష్యులైన డ్రైవర్ ఏమో బయట ఉన్నాడు,
మిస్ అయింది, మరి ఏం చేస్తామబ్బా?
నీళ్ళు తాగిని పోయిందేమో, మజ్జిగ తాగిని పోయింటివా?
ఏం లేదు, మా అన్న ఒక ముందు పట్టుకున్న ఆయన పోయినాడు, కూడా తీసుకొని ఆయన ఊరుకున్నాడు, మధ్యలో వచ్చాను, మిస్ అయింది, ఏం చేస్తాం?
అంతేనా? అతని పెద్ద మనిషి మంచి ఆటగాడే.
అలపా రావాలి జత.
దగ్గరికి
మాచాపురం వెంకటరాముడు గారు జత సిద్ధంగా తీసుకొని రావాలి.
మాచాపురం వెంకటరమణ గారు దయచేసి మీ జతను తీసుకురావాల్సిందే కోరుచున్నాం. దేవా దేవరా.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. పగ్గాలు పైపట్టుకోవాలి బాబు, కింద తీసుకోవాలి పగ్గాలు, దయచేసి పెద్దల మీద కూడా వేయద్దు.
చాకలి దస్తగిరి మనోడు తిరుమలేష్ గారు దయచేసి అన్నగారు మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాలా. చాలా దూరం ఉన్నాయి మీ జతలో, మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని వెంకటేశ్వర గారి ఎడ్ల జత 5 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆహా
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. రావాలి రైతు సోదరుల చప్పట్లు కేకలు విజయల్స్ రావాలి.
రెండు చక్రాలు తగలాలి వెంకటేష్ గారు, రెండు చక్రాలు లైన్ టచ్ కావాలి. వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి. రెండు చక్రాలు టచ్ కావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసిన సమయం 3 నిమిషములు మాత్రమే. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చేతిలో పట్టుకొని దెంగేదే
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ రావాలి. వెంకటరాముడు గారు, ఉప్పరి వెంకటరాముడు గారు, జత వదలాలి మీరు.
హలో మాచాపురం వెంకట్రావు గారు మొత్తం రెడీగా ఉన్నారు ఆటకి పిల్లలు.
ఉండడం కాదు, రావాలి.
అవును నాయన, టార్గెట్ ఇచ్చారు 5 గంటల వరకే ఇచ్చారు. తర్వాత మీ ఇష్టం, జై జవాన్ జై కిసాన్.
రేపు 3 గంటల గట్ట చూడండి మళ్ళీ మిగిలిన జతలు.
వద్దులేప, మాకు అక్కడ తలంబ్రాలు ఉండదు, వెళ్ళండి
పాడి పాడి లేకే.
బాబు. సైడ్ ఉండాలమ్మా మిగతా వాళ్ళు.
మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
మెల్లగా రాండి సురేంద్ర.
బాబు రెడ్ టీ షర్ట్ నువ్వు బయటకు అమ్మా, ఏం పని ఉంది నీకు అక్కడ? రెడ్ టీ షర్ట్ బాబు, నువ్వు గడ్డక్కడ ఏం చేస్తావు అయిపోయినాక?
కొంచెం మిస్, కొంచెమే. హెచ్ మురుడు వెంకటేష్, కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఊకుండాలి.
ఏ బాబు రెండు చేతులు కొట్టద్దు కమిటీ
ఎట్ట పడతారా మనం ఎవరు
ఆహా, తదుపరి జత వారు సిద్ధం చేసుకుని రెడీగా ఉండాల్సిందిగా
రావాలి. ఉప్పరి వెంకటరాముడు గారు,
బాబు సురేంద్ర.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా 8 రౌండ్లు పూర్తి చేసి 187 అడుగుల 10 అంగుళ 11 అంగుళ దూరం లాగాలి.
బాబు సురేంద్ర గారు రావాలండి.
బాబు రావాలి సురేంద్ర గారు. సమయం 30 సెకండ్లు మాత్రమే.
30 సెకండ్లు రావాలి మీరు దయచేసి. తదుపరి జత చాకలి దస్తగిరి మనూరు.
రెండు చేతులు కొట్టకూడదు.
చాకలి దస్తగిరి మనూరు తిరుమలేష్. పందెం పందెమే, పేకాట పేకాటే.
దోలం కింద దోలం మీద తోలుతాడా మంచి? ఎట్లా దోలేకరా దోలం తోలుతాడా? ఏమో ఓకే అన్న, ఓకే వెనక పోయింటాడు.
జతగా వెంకటేష్ గారు, హెచ్మురువని గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. డ్రాలో 9వ జతగా, 10వ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో.